హాయ్, ఆంధ్ర ప్యారిస్లో ఈరోజు కూరగాయల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఈ ఉదయం fresh and fresh, fresh and fresh తాజా కూరగాయలు, ఆకుకూరలు రేట్లు ఇక్కడ మార్కెట్లు అంత పచ్చ పచ్చగా తాజా తాజాగా కనిపిస్తున్నాయి. ఆకుకూరలు అయితే గోంగూర, తోటకూర, కొత్తిమీర, కరివేపాకు, గోంగూర, కొండ గోంగూర. అలాగే ఇక్కడ పుదీనా కూడా ఉంది. ములక్కాయలు ఇప్పుడే వచ్చినాయి ఫ్రెష్గా. ములక్కాయలు పెద్ద పెద్ద కాయలు ఫ్రెష్గా వచ్చినాయి. అక్కడైతే పుదీనా ఉంది, పుదీనా. అలాగే దొండకాయలు, క్యారెట్, టమాటా, ఇంకా వచ్చేసి ఇక్కడ దోసకాయలు, కాకరకాయలు, బెండకాయలు, వంకాయలు, బీరకాయలు, సొరకాయలు. అట్లాగే ఉల్లిపాయలు స్పెషల్గా ఇక్కడ ఉల్లిపాయలు అయితే ప్రత్యేకంగా ఒక కౌంటర్లో అమ్ముతున్నారు. దీనికి ఒక కౌంటర్ కేటాయించినట్టున్నారు ఉల్లిపాయలకి. రేట్ ఎట్లా ఉందో చూద్దాం. కేజీ 35 రూపాయలు అంట ఇక్కడ ఉల్లిపాయలు మార్కెట్లో. ఉల్లిపాయలు అన్నీ ఫ్రెష్ అండ్ ఫ్రెష్గా కనిపిస్తున్నాయండి బాగా. క్యాలీఫ్లవరు, కూర అరటి, పచ్చిమిర్చి, మరి ఇంకా వచ్చేసి బీట్రూట్, దుంపకూరలు, క్యాబేజీ, ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు ఉన్నాయి. కొనుగోలుదారులతో కస్టమర్స్ ఇక్కడ బాగా వచ్చేసారు ఉదయాన్నే. కొనుగోలుదారులతోటి కిటకిటలాడిపోతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి బూడిద గుమ్మడికాయలు కూడా ఉన్నాయండి. ఇది ఇక్కడ ఇదేంటో చూద్దాం. ముల్లంగి, ముల్లంగి, ముల్లంగి కూర, తెల్ల ముల్లంగి. అన్ని కూరగాయలు ఉన్నాయి. ఇది మా మార్కెట్, పెద్ద మార్కెట్ ఆంధ్ర ప్యారిస్లో. ఇది చాలా పెద్ద మార్కెట్ అండి ఆంధ్ర ప్యారిస్లో. ఇది వచ్చేసి బాగా ఇది చాలా పెద్ద మార్కెట్ అండి ఆంధ్ర ప్యారిస్లో. అన్ని కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలతో సహా మొత్తం ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆల్మోస్ట్ లేనివంటూ లేవు. మామిడికాయలు, పచ్చడి మామిడికాయలు అండి ఇవి. మామిడికాయలు కూడా ఉన్నాయి. దీంతో పచ్చడి పెట్టుకోవచ్చు, ముక్కల పచ్చడి, ఇట్లా మన ఇష్టం వచ్చింది ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఫైనల్గా మార్కెట్ చూస్తే కూరగాయల మార్కెట్, వెజిటబుల్స్ మార్కెట్ కిటకిటలాడిపోతుంది ఉదయాన్నే. వినియోగదారులందరికీ మరొకసారి thanks చెప్తూ ఈ వీడియో చేశాను నేను. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి.